V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, రాఖీ పౌర్ణమి రానే వచ్చేసింది.
అవును.
మరి రాఖీ పౌర్ణమి అంటే ఇప్పటి వరకు నేను విన్నంత వరకు కూడా నా చిన్నతనం నుంచి ఇది అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళకి ప్రతీకగా జరుపుకునే ఒక పండగ అని.
హ్మ్. అవును.
కానీ ఈ మధ్య కాలంలో వింటున్నామండి, ఇది ఒకరి మంచి కోరుకొని ఒకరు ఎదుటి వారికి కట్టే ఒక రక్ష అని చెప్పి మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును.
అంటే మనం మన సనాతన ధర్మం నుంచి మనం ఏ విషయం తీసుకున్నా కూడా దానికి ఒక పద్ధతి, ఆచారము, కట్టుబాట్లు ఉంటాయి.
అవును.
మరి ప్రత్యేకించి ఈ రాఖీ పండుగ గురించి మనకి ఎక్కడ తెలుపబడింది? అక్కడ నిజంగా అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళకి కట్టాలనే ఉందా?
హ్మ్.
ఇలా ఎవరైనా మంచి కోరుకొని కట్టాలని ఉందా? దాని గురించి పూర్తి వివరణ కావాలి.
ఖచ్చితంగా. ఇప్పుడు ప్రధానంగా మీరు అడిగిన విషయంలోనే అన్నా చెల్లెళ్ళేకైనా ఇంకా అడిషనల్‌గా ఏదైనా సంబంధాలు కూడా ఉందా అంటే కనుక దీనికి పురాణాంతర్గతంగా ఒక చరిత్ర ఉంది.
మిగతా వాళ్ళకు కూడా.
సాధారణంగా ఈ రక్షాబంధన అనేటటువంటి మన సాంప్రదాయం కాదు ఫస్టు.
ఓ
నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఆచరించేవారు.
ఆ.
అక్కడ కూడా దీనికి సంబంధించి అనేక రకాల చరిత్రలు ఉన్నాయి.
ఉమ్.
అయితే మీరు అన్న అన్నదానికి రిలేటెడ్‌గా మొట్టమొదట ఇంద్రుడు, ఇంద్రుడి యొక్క భార్య పేరు ఇంద్రాణి.
ఉమ్. ఆ.
అయితే ఇంద్రుడికి వచ్చే ఓ సమస్య వచ్చింది. ఏమిటంటే రాక్షసులతో పోరాడేవాడు.
ఉమ్.
పోరాడిన సమయంలో పోరాడి నెగ్గలేకపోయిన పరిస్థితి వచ్చేసింది.
ఆహా.
ఓడిపోయే పరిస్థితి వచ్చేసింది. చాలా ఇబ్బంది పడ్డాడు.
ఉమ్.
అప్పుడు ఇంద్రుడి యొక్క భార్య ఇంద్రాణి చాలా బాధపడి తన భర్త ఎలాగైనా నగ్గాలి అని ఆలోచించుకుని ఏం చేసిందంటే లక్ష్మీనారాయణులకి శివపార్వతులకి పూజించింది.
ఉమ్.
వాళ్ళిద్దరినీ పూజించి అక్కడ ఒక రక్ష వాళ్ళ దగ్గర పెట్టి, వాళ్ళ పాదాల దగ్గర పెట్టి పూజ చేసినటువంటి ఒక రక్షణ తీసుకెళ్ళి ఆ రక్షణ తన భర్తకి ఇచ్చి కట్టి నువ్వు ఇప్పుడు వెళ్ళి యుద్ధం చెయ్యి అని పంపించింది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ఆ రక్ష కట్టుకున్న తర్వాత వెళ్ళి యుద్ధం చేశాడో దాని ప్రభావం చేత ఆ యుద్ధంలో నెగ్గాడు.
ఉమ్.
ఆ కారణంగా అంటే ఇక్కడ ప్రేమతోటి లేదా తన తనని తను రక్షించాలి, తన ఆయుష్ ఉండాలి, తన గండాలు పోవాలి, తను నగ్గాలి, తనకి విజయం కావాలన్న కాంక్షతోటి కూడా రక్షణ కట్టేటటువంటి సాంప్రదాయం చారిత్రాత్మకంగా ఉంది.
ఓ అవును. అవును. ఓకే.
ఇంద్రుడు ఇంద్రాణి భార్యాభర్తలైనా కూడా తన భర్త యొక్క వ్యవస్థ కోసం, మంచి కోసం కట్టింది.
ఉమ్. మంచి కోరుకొని.
అది ఒక చరిత్ర, చారిత్రకమైనటువంటి విషయం.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇంకా మిగతా అన్నదమ్ముల విషయాలు పోతే చాలా ఉన్నాయి.
ఉమ్.
మనకి చాలా వింటూ ఉంటాం మనం. సాధారణంగా ఇప్పుడు కృష్ణుడు ద్రౌపది విషయం చూసుకున్నట్లయితే కనుక అది అంటే మనకి పురాణాంతర్గతంగా లేకపోయినా కూడా నార్త్ ఇండియాలో ఈ చరిత్రలు ఎక్కువ చెప్పుకుంటారు.
అవును, ద్రౌపది. ఉమ్.
ఏంటంటే కనుక కృష్ణ పరమాత్మ శిశుపాలుని చంపడానికి ప్రయత్నం చేసేటటువంటి సమయంలో విష్ణు చక్రాన్ని వదులుతుంటే ఆ వదిలిన చూపులే కొంచెం
ఆహా. ఆ, ఆ.
తగిలిద్ది.
గీసుకుని రక్తం వచ్చేటటువంటి సమయంలో ద్రౌపది తన అన్నగారికి ఆ రకంగా రక్తం రావడం చూసి బాధపడి తన కొంగు నుంచి చింపి వస్త్రం చింపి కడుతుంది, రక్ష కింద కడుతుంది, అది యొక్క రక్తం గడ్డకట్టు గడ్డడానికి కడుతుంది.
కడుతుందండి. ఆ!
సరే, అప్పుడు కృష్ణ పరమాత్మ నువ్వు చేసినటువంటి ఈ పనికి నేను భవిష్యత్తులో నేను నీకు ఖచ్చితంగా ఆదుకుంటాను అని వరాన్ని ఇస్తాడు.
హ్మ్.
అంచేతే ద్రౌపది వస్త్రాపరణ సమయంలో తిరిగి వస్త్రాన్ని ఇచ్చాడు అనేటటువంటిది ఒక చోట దాన్ని కథగా చెప్తారు రక్షాబంధనానికి, అన్నదమ్ముల యొక్క రిలేషన్కి.
హ్మ్. వస్త్రాన్ని. అవునండి. అవును.
అయితే దీనికి ఇంకొక చరిత్ర కూడా ఉంది.
హ్మ్.
పూర్వకాలంలో ఏంటంటే కనుక బలి చక్రవర్తి, బలి చక్రవర్తిని విష్ణు పరమాత్మ తొక్కేశాడు వామనావతారంలో, శుభ్రంగా పాతాళంలోకి తొక్కేశాడు.
హ్మ్. అవును. హ్మ్.
తొక్కేసిన సమయంలో ఈ బలి చక్రవర్తి కోరుకుంటాడు, నువ్వు కూడా పాతాళ లోకంలోనే ఉండిపోవాలి అని.
హ్మ్.
సరే, అప్పుడు విష్ణులోకం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది, లక్ష్మీదేవి చాలా బాధపడుతుంది.
ఆ!
అప్పుడు ఏం చేసిందంటే లక్ష్మీదేవి ఎలాగైనా సరే తన భర్తని తిరిగి వైకుంఠాన్ని తీసుకెళ్లాలని ఉద్దేశంతో పాతాళ లోకంలోకి ఒక బ్రాహ్మణ వేషం వేసుకుని వెళ్ళి అప్పుడు ఆ యొక్క బలి చక్రవర్తికి రక్ష కడుతుంది, రక్షాబంధనం కడుతుంది.
హుహుహు. ఆ!
కడితే కట్టినటువంటి దానికి సంతోషించినటువంటి వాడు నీకేం వరం కావాలో కోరుకో అంటాడు.
హ్మ్.
అంటే అప్పుడు వెంటనే లక్ష్మీదేవిగా రూపాంతరం చెంది, నేను నిన్ను సోదరుడిగా భావించి రక్షాబంధనం కట్టితే నువ్వు నాకు వరాన్ని ఇచ్చావు కాబట్టి నా భర్తని తిరిగి నాకు వైకుంఠానికి పంపించు అంటాడు.
హ్మ్. హ్మ్.
సో సోదరభావంతో నువ్వు కట్టినటువంటి రక్ష కారణంగా నేను నీ భర్తని నీకు ఇచ్చి పంపిస్తున్నాను అని చెప్పేసి తన భర్తను వైకుంఠానికి పంపించడానికి చక్కగా అవకాశాన్ని ఇస్తాడనమాట.
ఆ! హ్మ్. ఓహ్!
ఆ కారణంగా తన భర్తను తాను పొందడానికి ఒక అన్నగారిగా భావించి బలి చక్రవర్తి రక్షాబంధన కట్టింది అని ఒక ఒక చోట దీనికి సంబంధించినటువంటి ప్రచారం.
హ్మ్. సంబంధించి. ఆ!
ఇంకొకటి ఉంది, మనకి యముడు, యముడు యొక్క సోదరి యమునాదేవి.
హ్మ్.
సరే, ఒకనొక సమయంలో వాళ్ళిద్దరి మధ్య ఏదో చిన్న ఇబ్బంది కలిగి చాలా కాలం పాటు యముడు తన సోదరితో మాట్లాడడం మానేశాడు.
ఆ!
చాలా బాధ కలిగింది. తన భ తన మళ్ళీ వాళ్ళ అన్న ఎప్పుడు మాట్లాడతారా అని ఎన్నో ఎంతో కాలం ఎదురు చూసింది.
హ్మ్.
మొత్తం మీద ఒకనొక సమయంలో యమధర్మరాజు యమ యమునాదేవి దగ్గరికి వచ్చాడు.
హ్మ్.
వచ్చింతో చాలా సంతోషించి తన అన్నగారు బాగుండాలి, ఆనందంగా ఉండాలని ఉద్దేశంతో రక్షాబంధన కడుతుంది.
ఓకే.
కట్టడంతో ఆ యమధర్మరాజు ఏం వరం ఇస్తాడంటే కనుక, నువ్వు నాకు ఇలాంటి రక్షాబంధన సమయంలో ఈ ఈ పౌర్ణమి నాడు ఈ రక్ష కట్టావు కాబట్టి ఎవరైతే ఈ రోజున తన చెల్లి కానీ అక్క కానీ తన అన్నకు కానీ తన సోదరుడు ఎవరైతే అన్నవచ్చు తమ్ముడు సోదరుడికి రక్షాబంధన కడతారో వాళ్ళందరికీ మృత్యుగండాలు ఏమైనా ఉంటే కనుక నేను తొలగిస్తున్నాను అని యముడు వర వరాన్ని ఇచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్. ఇది మనం దీపావళి అమావాస్య సమయంలో ఏమైనా ఈ యముడికి సంబంధించింది చేస్తారండి?
ఉండదు ఉండదు దీనికి రక్షాబంధన సంబంధం అనేది కాదు, వేరే స్టోరీ అది.
రక్షాబంధనంకి. ఆహా!
సో రక్ష దగ్గరికి వచ్చేసరికి ఈ యముడి యొక్క సోదరి యమునాదేవి అంటే మనకి యమునా నదిలో కూడా స్నానం చేసి రక్ష కట్టించుకోవడం కూడా అలవాటు ఉంది ఆ ప్రాంతం వాళ్ళకి, యమునా నది సరౌండింగ్లో ఉండేటటువంటి వాళ్ళకి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
యమునలో స్నానం చేసి. కాబట్టి ఆ రకంగా ఆ ప్రాంతం వాళ్ళు ఈ రకంగా యముడి యొక్క సోదరి యమున యముడికి రక్షాబంధన కట్టడం వల్ల అలాంటి వరాన్ని ఇచ్చాడు.
ఆహాహా! ఈ రకమైన ఆచారం. హ్మ్.
కాబట్టి ఏ సోదరి అయితే తన సోదరుడికి రక్షాబంధన కడుతుందో తన సోదరుడి యొక్క సమస్త మృత్యుగండాలు తొలుగుతాయి.
హ్మ్. ఆ!
కాబట్టి తన ఆయుష్ను కాంక్షించే ప్రతి సోదరి కూడా రక్షాబంధన కట్టాలి అని ప్రాశస్త్యం. ఈ రక్షాబంధన కట్టడానికి ఇన్ని రకాల పురాణాంతర్గతంగా చరిత్రలు ఉన్నాయి.
హ్మ్. పురాణాలు. ఓకే. అంటే ఇవన్నీ మనం ఆధారంగా తీసుకుంటే మనం ఎవరు ఎవరికైనా కట్టొచ్చు.
ఏ ఏ చరిత్ర అవ్వచ్చు, ఆ రోజు రక్షాబంధన కట్టడం వల్ల ఏది ఏమైనా సోదరుడు యొక్క ఉన్నతను కోరుకుని కట్టేటటువంటిది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఇప్పుడు ఇవి రోజులు గడుస్తున్న కొద్దీ రకరకాల మార్పులొస్తున్నాయి.
అవును
అంటే అది ఎవరన్నా ఒకరు ఏదైనా చెప్పిండ్రు అంటే దాన్ని ఖచ్చితంగా పాటించాలనే ధోరణి ఎక్కువగా చూస్తున్నాం.
అవును
మరి ఇప్పుడు ఇది కట్టే విధానం కూడా ఖచ్చితంగా ఈ సమయం నుంచి ఈ సమయం లోపే కట్టాలి అని చెప్పి సమయం కూడా ఖచ్చితంగా చూసుకుంటున్నారు.
అవును.
నిజంగా అలా సమయం చూసుకోవాలంటారా?
అంటే సాధారణంగా ఏంటంటే కనుక మనకి అంటే చూసుకోవచ్చు, తప్పేం కాదు. ఒక మంచి పని చేసేటప్పుడు దుర్ముహూర్తం వర్జం లేకుండా చేసుకోవడం అనేటటువంటిది సాధారణ ప్రక్రియ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ రోజు ఏదైనా కొంచెం మంచి సమయం చూసి ముఖ్యంగా అన్నగారిని రమ్మని కూర్చోబెట్టి వాడి చక్కగా తిలకధారణ చేసి చక్కగా వాడికి శుభ్రంగా సెంటు గంధం రాసి సెంటు రాసి చక్కగాను అలంకారం చేసి శుభ్రంగా వాడికి హారతిచ్చి చక్కగా రక్షాబంధన కట్టి పెద్దవాడైతే ఆశీర్వచనం చేసుకోవడం, చిన్నవాడైతే ఆశీర్వదించడం, ఇలా చేయడం అనేటటువంటిది సాంప్రదాయం అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. అవునా? ఆహా! హ్మ్. ఓహ్! హ్మ్. ఓకే.
అందులోనే అందులోనే
ఆ! మనం ఇప్పుడు రాఖీ అంటేనే పౌర్ణమి. మరి ఇది ఏ రోజున వస్తోంది? మనం డేట్ వైస్ చూసుకుంటే ఆ రోజు పౌర్ణమి గడియలు ఎప్పటి వరకు ఉన్నాయి?
ఎప్పుడైనా సరే పౌర్ణమి గడియలు అనేటటువంటివి మనకి ఉదయం సమయానికి, మనకి సూర్యోదయం సమయానికి ఉండేటటువంటి దాన్ని చూసుకుని మనం రాఖీ పౌర్ణమి చేసుకోవాలన్నమాట.
హ్మ్. ఓహ్!
అంతే కదా, రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అన్నీ వచ్చేసాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా యజ్ఞోపవేతం కూడా మార్చుకోవడం ఆ రోజు ముఖ్యంగా చాలా విశేషం.
ఓకే. ఆహా! అంటే ఎవరైనా మార్చుకోవచ్చా? లేదంటే కొత్తగా అలా ప్రాసెస్ అయిన వాళ్ళు, సంవత్సరం జ తిరగని వాళ్ళు మార్చుకోవాలని కొంతమంది చెప్తున్నారు.
అవును, కాదు, యజ్ఞోపవేతం వేసుకునే అధికారం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు ఖచ్చితంగా యజ్ఞోపవేతం మార్చుకోవాలి అదనమాట.
అలా చేసుకోవాలా? హుహుహు.
దానికి ముఖ్యంగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుడికి ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే.
ఇంకా మిగతా కొన్ని రకాల వర్ణాలు, కంసాలు, ఇలా కమ్మరులు, ఇలాగా నాయి బ్రాహ్మణులు, రకరకాల వర్ణాల వాళ్ళకి ఈ ఉంటుందన్నమాట.
హ్మ్. ఉంటుంది.
ఈ యొక్క యజ్ఞోపేతం వేసుకునే అధికారం ఉంటుంది.
అవునవును. హ్మ్.
ఆ అధికారం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా యజ్ఞోపేతాన్ని ఆ రోజు ఖచ్చితంగా మార్చుకోవాలి.
హ్మ్. ఒక చిన్న డౌటండి. నేనెక్కడో విన్నా. ఇంతకు ముందర ఆడవారికి కూడా జంధ్యం ఉంది అని చెప్పి, అది వాస్తవమా?
అది చాలా ఎప్పుడో పురాణాంతర్గతంగాను, ప్రస్తుత కాలంలో కలియుగంలో అటువంటి ధర్మాలు ఏమీ లేవు.
హ్మ్. ఓకే. ఎందుకని అది మారిపోయిందంటారు ఒకప్పుడుండి?
అది అది కాలధర్మం. ఆ కాలంలో ఉండేటటువంటి మనుషులు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ వ్యవహారాలు అన్నీ కాలధర్మాలు మారిపోతుంటాయి.
హ్మ్. హ్మ్.
దేశకాల వైపరీత్య సంగయ్య, దేశాన్ని బట్టి, కాలాన్ని బట్టి, పరిస్థితిని బట్టి ధర్మాలు మారిపోతూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు కృతయుగంలో ధర్మం త్రేతాయుగంలో ఉండదు.
హ్మ్.
హ్మ్.
త్రేతాయుగంలో ధర్మం కలియుగంలో ఉండదు.
ఓకే.
అంచేత ఏ ధర్మం ఏ ఏ యుగంలో ఆ ధర్మం వేరు.
హ్మ్.
ఇప్పుడు కృతయుగంలో భగవంతుడు ప్రత్యక్షంగా కనపడేవాడు.
కనపడ్డాడు.
ఇప్పుడు రా అంటే ఇంద్రుడు, రా అంటే ఇంద్రుడు వచ్చేసేవాడు.
అవును.
కారణం ఏంటంటే కనుక అప్పుడు ధర్మం.
ఆ!
ఎంచేత ఇంద్రుడు వచ్చినా సరే నాకేదో కావాలి, నీ పదవి నాకు కావాలని అడిగేవాడు కాదు, సస్యరక్షణ కోసం పిలిచేవాడు.
అవును. హ్మ్.
కాబట్టి భగవంతుడు ప్రత్యక్షం అయ్యేవాడు.
హ్మ్.
అలాగే కృతయుగంలో అది. త్రేతాయుగం దగ్గరికి వచ్చేసరికి ఏమైంది?
హ్మ్.
రాక్షసాంశం మొదలైపోయింది.
అవును.
అర్థమైంది? అంచేత ఆ ఆ కాలంలో భగవంతుడు అవతారం ఎత్తి రావాల్సి వచ్చింది, ప్రత్యక్షంగా కాకుండాను, దుష్ట శిక్షణ కోసం.
హ్మ్. అవును. మానవ
అంచేత డైరెక్ట్గా వస్తే చాలా ప్రమాదకరం అని. ఇక ప్రమాదకరమే మరి.
ఆయనే ప్రమాదకరం. ఆ!
అంచేత ఏంటి, అవతారం ఎత్తి రావాల్సి వచ్చింది, ధర్మాన్ని రక్షించడానికి చాలా కష్టపడవలసి వచ్చింది, యుద్ధం చేయవలసి వచ్చింది.
అవును. కష్టపడాల్సొచ్చింది. అవును.
రాముడు ఎంతో కష్టపడ్డాడు ఆ టైం ఆ సమయంలో.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా యుగధర్మం మారిపోయింది. ఇది త్రే ద్వాపర యుగం వచ్చేసరికి ఏమైంది?
ద్వాపరయుగం.
ఇంకా ధర్మం తగ్గిపోయింది, మూడు పా రెండు పాదాలు ఎందుకు వచ్చేసింది.
ఆ! హ్మ్.
అప్పుడు ఏమైంది? ఇంకా ధర్మం తగ్గిపోయి ఏం జరిగింది? సాక్షాత్ భగవంతుడి అవతారం ఎత్తినా కూడా ధర్మంగా దుష్ట శిక్షణ చేయవలసిన పరిస్థితి రాలేదు.
అవును. హ్మ్.
ఆయన కూడా అబద్ధాలు ఆడో ఏదో చేసో చేసో ఖచ్చితంగా దుష్ట శిక్షణ చేయవలసి వచ్చింది.
ఆ! కొన్ని మాయలు. <chuckles> ఆ! ఆ!
ఇంక ఇంక కలియుగంలో వచ్చాడు అనుకోండి, ఇంక చాలా ఇంకా దారుణం అనమాట.
అవును.
అంచేత కాలాన్ని బట్టి, యుగ ధర్మాన్ని బట్టి భగవంతుడే మారిపోతూ అవతారాలు ఎత్తి కాలాన్ని బట్టి ప్ర మారిపోతుంటాడు భగవంతుడు కూడా.
మారిపోతుంది. అవును.
అంచేత కాలధర్మం అది, యుగధర్మం. అంచేత ఆ కాలంలో వేరు, ఈ కాలంలో ఆ అవకాశం లేదు స్త్రీలకి.
హ్మ్. ఓకే. అంటే ఒక చిన్న క్వెషన్ అడగాలనుకుంటున్నా అండి మళ్ళీ, అంటే ఎండ్ ఇవ్వాలనుకోవట్లేదు. ఇప్పుడు భగవంతుడే ద్వాపర యుగానికొచ్చేసరికి ఆయన అనుకున్న ఆ కార్యాలు చేయడం కోసం కొన్ని కొన్ని జిమ్మిక్కులు చేయాల్సొచ్చింది అని.
చేయాలి.
అంటే పర్వాలేదంటారా? సృష్టి ధర్మం కోసం ఆయన చేశాడు.
అవును,
ఇప్పుడు మనం మంచి కోసం ధర్మంగా చేయాల్సొచ్చిన దగ్గర మనం ఒక చిన్న అబద్ధం ఆడినా, అలాంటి ఆటలు, పాటలు మనం తిప్పేసినా పర్లేదా?
ఖచ్చితంగా అదే చెప్తున్నాను. మనం ఎవరిని ఆదర్శంగా తీసుకుంటాం?
హ్మ్.
భగవంతుడిని, భగవంతు లీలని ఆదర్శంగా తీసుకుంటాం.
అంతే.
కాబట్టి మనకి కృష్ణ పరమాత్మ ఈ యొక్క ఏ వ్యవస్థ ఏదైతే ఉందో, లేకపోతే భగవద్గీత ఏదైతే ఉందో, ఏదైతేనా సరే మనం భగవంతుడిని, పురాణాన్ని ఆదర్శంగా తీసుకుంటాం.
హ్మ్. అవును. అవును.
సో దుష్ట శిక్షణ చేయడానికి చేస్తే తప్పు లేదు, అందులో మన స్వార్థం ఉంటేనే అది మనకు దోషం కింద వస్తుంది.
హ్మ్. తప్పులేదు. అవును. హ్మ్.
<laughs>
సంతోషం గురుగారు, మంచి విషయాలు తెలియజేశారు.
సంతోషం అమ్మా, నమస్కారం.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.